ఏ ఊరు నుంచి వచ్చారమ్మా?
రాల్పురం.
రాల్పూర్ నుంచి వచ్చారు. ఏం తీసుకున్నారమ్మా?
మిక్సీ తీసుకున్నాను.
మిక్సీ తీసుకున్నారు. రేటు మంచిదే ఇచ్చారా?
మంచిదే ఇచ్చారు.
రీజనబుల్ గానే ఉంది రేటు. ఏమైనా గిఫ్ట్ ఇచ్చారా?
ఇచ్చారండి, హ్యాండ్ బ్యాగ్ గిఫ్ట్ చాలా హ్యాపీగా ఉంది.
హ్యాండ్ బ్యాగ్ ఇచ్చారు. ఏ ఊరు నుంచి వచ్చారు?
దెందులూరు నుండి వచ్చాం సార్.
ఏం తీసుకున్నారండి?
టీవీ తీసుకున్నాం సార్ ఎక్స్చేంజ్ లో.
పార్టీ ఏమైనా ఇచ్చారా?
ఇచ్చాం సార్.
ఎంత కట్టారు ఎక్స్చేంజ్ లో?
ఆరు వేలు సార్.
ఆరు వేలు కట్టారు.
ఆరు వేలు కట్టారండి.
మన మదీనా తరపున బ్యాగ్ కూడా ఫ్రీ.
ఫోన్ ఒకటి తీసుకున్నాం సార్.
ఫోన్ కూడా తీసుకున్నారు. ఫోన్ ఒకటి, టీవీ ఒకటి తీసుకున్నారు. ఏమండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
వడ్డిగూడెం అండి.
వడ్డిగూడెం, కొల్లేటి లంక, వడ్డిగూడెం.
కొల్లేటి లంకలు.
ఎంతమంది ఫ్రిడ్జ్ తీసుకున్నావా బాబు?
తీసుకున్నాం సార్.
ఆ, ఏం తీసుకున్నారండి?
ల్యాప్టాప్.
ల్యాప్టాప్ తీసుకున్నారు. హ్యాపీనా?
హ్యాపీ.
ఫైనాన్స్ క్యాష్?
ఫైనాన్స్.
ఫైనాన్స్ ఏనా?
జీరో ఫైనాన్స్ ఇచ్చారు.
జీరో ఫైనాన్స్ లో ఇచ్చాం. రేట్ ఎలా ఉంది?
బాగా హ్యాపీ.
రీజనబుల్ గానే ఉంది. హ్యాపీనా? ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
వైజాగ్ నుంచి అండి.
వైజాగ్ నుంచి వచ్చారమ్మా. మీకు ఎలా తెలిసింది మన షాప్ అడ్రస్?
బిగ్ ఫ్యాన్ అండి, ఫాలో చేస్తాం మేము.
ఫాలో చేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ అమ్మా.
అవునండి.
Thank you అమ్మా. ఏమండి, ఎక్కడి నుంచి వచ్చారు?
ఏలూరు.
ఏలూరు నుంచి వచ్చారు. ఏం తీసుకున్నారు?
మొబైల్ తీసుకున్నాం.
ఫైవ్ ఎక్స్ నైన్ తీసుకున్నారు. పాత ఫోన్ ఏమైనా ఇచ్చారా?
ఎక్స్చేంజ్ చేసుకున్నాం.
ఎంత కట్టాం ఎక్స్చేంజ్ పాత ఫోన్ కి?
ఇరవై వేలు కట్టారు.
ఇరవై వేలు ఎక్స్చేంజ్ ఆఫర్. మీరు హ్యాపీనా?
హ్యాపీ.
సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
తాల్పూర్ నుంచి వచ్చారు.
తేలపల్లి నుంచి వచ్చారు. ఏం తీసుకున్నారండి?
టీవీ తీసుకు.
రేట్ రీజనబుల్ గానే ఉందా?
బాగుంది.
బాగానే ఉందా రేటు?
బాగుంది.
గిఫ్ట్ ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారు, బ్యాగ్ ఇచ్చారు.
బ్యాగ్. హ్యాపీగా?
హ్యాపీ అండి.
Thank you. బాబాయ్, ఎక్కడి నుంచి వచ్చారు?
తలపూరు నుంచి, పంచాయతీలో మా గురుగారి దగ్గర ఉండే.
ఓకే, ఏం తీసుకున్నారు?
Washing machine.
Washing machine. Rate బాగానే ఉందా?
నీ దయాన్న అప్రాప్త.
హ్యాపీనా? సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తణుకు నుంచి వచ్చాం.
తణుకు నుంచి వచ్చారు. ఏం తీసుకున్నారండి?
టీవీ అండి, సామ్సంగ్ టీవీ.
సామ్సంగ్ టీవీ. పాత టీవీకి ఎంత కట్టారండి?
నాలుగు వేలు కట్టారు.
పాత టీవీకి నాలుగు వేలు ఎక్స్చేంజ్ ఆఫర్. హ్యాపీనా మీరు?
హ్యాపీ.
పాత టీవీ ఎక్స్చేంజ్ లో నాలుగు వేల రూపాయలు ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తూ మన మదీనా మొబైల్స్ హనుమాన్ జంక్షన్ తరపున ఒక ట్రాలీ బ్యాగ్ ఒకటి ఫ్రీగా ఇచ్చామండి. దాంతో పాటు బ్రాండెడ్ ఏడు వేల రూపాయలు విలువ చేసే హెచ్ఆర్ఎక్స్ బ్రాండెడ్ షూ ఒకటి ఒక జత ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సార్, ఎక్కడి నుంచి వచ్చారు?
కల్లూరు దగ్గర చెన్నూరు.
చెన్నూరు దగ్గర ఎనభై కిలోమీటర్లు.
ఎనభై కిలోమీటర్.
ఏం తీసుకున్నారు?
Mobile Vivo.
Gift ఏమైనా ఇచ్చారా?
ఇచ్చారు.
ఏమి ఇచ్చారండి?
బూట్లు, బ్యాగ్ ఇచ్చారు.
బూట్లు, బ్యాగ్ ఇచ్చారు. ఫ్రెండ్స్, ఒక క్రాక్స్ బ్రాండెడ్ షూ ఒకటి, ట్రావెల్ బ్యాగ్ ఒకటి ఫ్రీ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
ఏలూరు నుంచి వచ్చాం సార్.
ఏలూరు నుంచి వచ్చారు. ఏం తీసుకున్నారండి?
వాషింగ్ మెషిన్, గీజర్ తీసుకున్నాం సార్.
ఆఫర్లు బాగానే ఉన్నాయండి?
బాగున్నాయి.
నిజమేనా?
మాకు ఏలూరు నుంచి వచ్చామంటే మేము అర్థం చేసుకోవాలి.
Thank you.
ఆఫర్లు బాగున్నాయి కాబట్టి అంత దూరం వచ్చాం సార్.
Thank you అండి, thank you so much. Sir, ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ నుంచి వచ్చాం.
ఏం తీసుకున్నారు?
రెండు టీవీలు, హోమ్ థియేటర్ ఒకటి.
రేట్ బాగానే ఉందా?
బాగుంది.
ఇక్కడ ఆఫర్లు నిజమేనా?
సూపర్ బాగుంది.
విజయవాడలో చాలా షాపులు ఉన్నాయి, ఎక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడ నుంచి ఫస్ట్ టైం తీసుకు ఫాలో అవుతున్నాం, తీసుకుంటున్నాం మేము.
ఆఫర్లు అన్ని నిజమేనంటారా?
నిజమేనండి.
అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
గుడివాడ.
గుడివాడ నుంచి వచ్చారు. ఏం తీసుకున్నారమ్మా?
టీవీ తీసుకు ఇచ్చాము.
ఎక్స్చేంజ్ లో పాత టీవీ అని ఇచ్చారా? ఎంత కట్టారు?
నాలుగు వేలు.
నాలుగు వేలు. మీరు హ్యాపీనా?
హ్యాపీ.
ఇక్కడ ఆఫర్లు ఉన్నాయా? నిజమేనా?
ఉన్నాయి.
తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు.
రావచ్చా?
రావచ్చు.
Thank you అమ్మా. సార్, ఎక్కడి నుంచి వచ్చారండి?
అంబాపురం అండి.
అంబాపురం నుంచి. ఏం తీసుకున్నారండి?
ఏసీ తీసుకున్నాం అండి, లాయిడ్.
లాయిడ్ ఏసీ. ప్రైస్ ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
నచ్చిందండి? గిఫ్ట్ ఏమైనా ఇచ్చారా?
ఆ, ఇచ్చారండి.
ఏమి ఇచ్చారు?
షూస్ ఇచ్చారండి, ఏడు వేల రూపాయలు విలువ.
హెచ్ఆర్ఎక్స్ ఒరిజినల్ బ్రాండెడ్ షూ ఇచ్చాం.
ఇచ్చారు.
హ్యాపీనా మీరు?
హ్యాపీ.
చూసారుగా ఫ్రెండ్స్, మన ఫాలోవర్లు ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన ఆఫర్లను సద్వినియోగం చేసుకుంటున్నారు. మన మదీనా మొబైల్స్ లో మొబైల్స్ మీద, ఎలక్ట్రానిక్స్ మీద, ఫర్నిచర్ మీద మంచి మంచి ఆఫర్లు నడుస్తున్నాయి ఫ్రెండ్స్. ఎక్స్చేంజ్ ఆఫర్లు, డిస్కౌంట్ ఆఫర్లు, క్రెడిట్ కార్డ్ ఆఫర్లు, దాంతో పాటు యూపీఐ క్యాష్ బ్యాక్ ఆఫర్లతో పాటు గిఫ్ట్లు, బోనస్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ దగ్గర ఏదైనా పాత మొబైల్ ఉంటే ఇరవై వేల వరకు ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉందండి. మీ దగ్గర ఏదైనా పనికి రాని పాత టీవీ ఉంటే ఆరు వేల నుంచి పదివేల రూపాయల దాకా ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది. అలాగే వాషింగ్ మిషన్ మీద పనికి రాని పాత వాషింగ్ మిషన్ మీద నాలుగు వేల రూపాయల ఎక్స్చేంజ్ ఆఫర్. అలాగే ఏసీ మీద, పనికి రాని పాత ఏసీ మీద పదివేల రూపాయల ఎక్స్చేంజ్ ఆఫర్ ఉండింది. దాంతో పాటు పనికి రాని పాత ఫ్రిడ్జ్ మీద నాలుగు వేల ఎక్స్చేంజ్ ఆఫర్. తుప్పు పట్టిపోయిన పాత డబ్బా బీరువా మీద నాలుగు వేల ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందండి. అంతేకాకుండా ఫర్నిచర్ మీద కూడా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. ఇంతలా ఆదరిస్తున్న నా సబ్స్క్రైబర్లందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇలాంటి మంచి మంచి ఆఫర్లన్నీ ముందుగా తెలుసుకోవడానికి మన Madeena mobiles Hanuman junction YouTube page ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్ షేర్ చేయండి, వాళ్ళతో ఫాలో చేయించండి. Please support Madina Mobiles Electronics and Furniture, Hanuman Junction, Hanuman Temple. Thank you.